హైదరాబాద్ MMTS రైల్లో యువతిపై అత్యాచార యత్నం కేసులో 5 రోజులైనా నిందితుడు పోలీసులకు చిక్కలేదు. దర్యాప్తులో అడుగడుగునా సవాళ్లు ఎదురవుతుండటంతో పెద్దగా పురోగతి కనిపించడం లేదు. విస్తృతంగా సీసీ ఫుటేజీలు పరిశీలించినా అనుమానాస్పద దృశ్యాలేవీ చిక్కలేదు. దీంతో మళ్లీ మొదటి నుంచి విచారణ చేయాలని పోలీసులు యోచిస్తున్నట్లు సమాచారం. బాధితురాలికి అనుమానితుల ఫోటోలను మరోసారి చూపించి విచారణ వేగవంతం చేయనున్నట్లు తెలుస్తోంది.
కదులుతున్న MMTS రైల్లో యువతిపై అత్యాచారయత్నం ఘటనలో నిందితుడెవరో అంతు చిక్కడం లేదు. ఈ నెల 22వ తేదీ సాయంత్రం ఘటన జరగ్గా ఇప్పటికీ ఆగంతకుడు ఎవరో గుర్తించలేదు. 4 ప్రత్యేక బృందాలు, సీసీ ఫుటేజీలు, వివిధ ప్రాంతాల్లో తనిఖీలు, సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా విస్తృతంగా దర్యాప్తు చేసినా పురోగతి మాత్రం కనిపించలేదు. బాధితురాలు, నిందితుడి చిత్రాలు, అనుమానితులను సరిగా గుర్తించలేకపోవడం ఒక సమస్యగా మారితే దర్యాప్తు చేస్తున్న ఆర్పీఎఫ్, జీఆర్పీ పోలీసులకు ఇప్పటి వరకు ఒక్క ఆధారం కూడా లభించకపోవడం సవాలుగా మారుతోంది. బాధితురాలు చెప్పిన వివరాలతో మేడ్చల్ పరిసర ప్రాంతాల్లోని దాదాపు 22 గ్రామాల్లో అనుమానితుల గురించి ఆరా తీసినా పురోగతి లేదు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో MMTS రైల్లోకి ఎక్కిన సమయంలోని సీసీ ఫుటేజీలను తనిఖీ చేసినా ఆధారాలు లభించలేదు. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు 14 రైల్వే స్టేషన్లు ఉండగా సికింద్రాబాద్, మల్కాజ్గిరి స్టేషన్లు మినహా ఇతర ప్రాంతాల్లో ఎక్కడా కెమెరాలు లేవు. సికింద్రాబాద్, మల్కాజ్గిరి స్టేషన్ల సీసీ ఫుటేజీలు పరిశీలించినా అనుమానాస్పద దృశ్యాలేవీ చిక్కలేదని తెలుస్తోంది. ఈ ఘటనలో రైలు నుంచి దూకేసిన బాధితురాలికి మరోసారి అనుమానితులను చూపించాలని పోలీసులు భావిస్తున్నారు. తొలిసారి అనుమానితుల ఫోటోలు చూపించినప్పుడు ఆమె గాయాలతో ఉన్నారు. ఘటన నుంచి ఆమె తేరుకోలేదు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న బాధితురాలికి ప్లాస్టిక్ సర్జరీతో పాటు వేలికి శస్త్రచికిత్స పూర్తయి కోలుకుంటున్నారు. ఇప్పటికే వేరువేరు కోణాల్లో సేకరించిన అనుమానితుల ఫోటోలను ఆమెకు చూపించనున్నారు. ప్రస్తుతం ఇద్దరు అనుమానితులు పోలీసుల అదుపులో ఉన్నారు. ఘటన జరిగినప్పుడు వీరిద్దరూ ఎక్కడున్నారో ఆరా తీస్తున్నారు. వారి సెల్ ఫోన్ సిగ్నళ్ల ఆధారంగా ఎక్కడున్నారో గుర్తించే ప్రయత్నం చేద్దామన్నా ఒకరి దగ్గర ఫోన్ లేదు. కళ్ళు తాగి లారీలో బయట ప్రాంతాలకు వెళ్లారని ఒకరు చెప్పారు. గురువారం పోలీసులు బాధితురాలి వాంగ్మూలాన్ని మళ్లీ రికార్డు చేశారు. ఇంకా అదనపు సమాచారం ఏమైనా వస్తుందనే ఉద్దేశంతో అధికారులు ఆమె నుంచి వివరాలు సేకరిస్తున్నారు.